ఈదురుగాలులతో పాటు భారీ వర్షపాతం నమోదైంది. దీంతో లోతట్టు ప్రాంతాలు జలమయమయ్యాయి. ఈ నేపథ్యంలో అధికార యంత్రాంగం అప్రమత్తమైంది. VMC అధికారులు, సిబ్బంది, వైద్య ఆరోగ్య బృందాలు ఆయా ప్రాంతాలకు వెళ్లి ప్రజలకు ఇబ్బందులు తలెత్తకుండా చర్యలు చేపడుతున్నారు. రోడ్లన్నీ జలమయం కావడంతో వాహనదారులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. దీనిపై మరింత సమాచారం మా ప్రతినిధి కుమార్ చంద్ అందిస్తారు. కుమార్, చెప్పండి, ప్రస్తుతం విజయవాడలో పరిస్థితి ఎలా ఉంది? ఎస్పెషల్ గా రోడ్లు జలమయమైన పరిస్థితిలో ప్రజలు ఏ విధంగా వాళ్ళు రవాణా సౌకర్యం కొనసాగిస్తున్నారు?
ఏదైతే రాష్ట్ర వ్యాప్తంగా అయితే మాత్రం పూర్తి స్థాయిలో అయితే మాత్రం వర్షాలు అయితే భారీ వర్షాలు అయితే కురుస్తున్న పరిస్థితి ఉంది. రాత్రి పదకొండున్నర పన్నెండు గంట పన్నెండున్నర గంటల సమయంలో అయితే మాత్రం ఈ తుఫాన్ అయితే మాత్రం తీరం దాటిన పరిస్థితి ఉంది. అయితే ఉదయానికి అంటే రాత్రి నుంచి ఈదురుగాలులు అదేవిధంగా తేలికపాటి వర్షంతో మొదలైంది. భారీ వర్షానికి భారీ వర్ష వర్షపాతాన్ని అయితే నమోదు చేయడం జరిగింది. అదేవిధంగా ప్రస్తుతం మనం విజయవాడలో ఉన్నాం. విజయవాడలో చూడొచ్చు. విజయవాడలో ఏదైతే మనం ఫ్లైఓవర్ నోవాటెల్ ఫ్లైఓవర్ ఉందో అక్కడ ఉన్నాం ప్రస్తుతం. అక్కడంతా కూడా నీరైతే వర్షపు నీరైతే మాత్రం పూర్తి స్థాయిలో అయితే మాత్రం చేరుకున్న పరిస్థితి ఉంది. దీనివలన వాహనదారులు, పాదచారులు అంతా కూడా ఇబ్బందులు ఎదుర్కొంటున్న పరిస్థితి ఉంది. అదేవిధంగా ఏదైతే ఈరోజు బలహీనపడినటువంటి మొంథా తుఫాను వాయుగుండంగా బలహీనపడి వర్షాలు అయితే మాత్రం ఈ నేపథ్యంలో వర్షాలు అయితే మాత్రం పూర్తి స్థాయిలో పెద్ద ఎత్తున కురిసే అవకాశం ఉంది. అదేవిధంగా దీని ఎఫెక్ట్తో విజయనగరం, అదేవిధంగా కృష్ణా, అదేవిధంగా ఎన్టీఆర్ తదితర జిల్లాలన్నీ కూడా ప్రధానంగా వర్షపాతంతో వర్షపాతం నమోదై కనిపిస్తున్నాయి. అదేవిధంగా ఏదైతే ఈ రోజు వరకు ఉన్నటువంటి అప్డేట్ అంటే అధికార యంత్రాంగం అయితే పూర్తి స్థాయిలో అయితే మాత్రం చర్యలు చేపడుతున్నారు. ఎక్కడ కూడా ఇబ్బందులు రాకుండా చూసుకుంటున్నారు. ప్రజలు ప్రజలు జాగ్రత్తలు తీసుకోవాలని కూడా చెప్తున్నారు. మనం విజువల్లో చూసుకున్నట్లయితే ఏదైతే ఈ రోడ్డు ఏదైతే ఉందో నోవాటెల్ ఫ్లైఓవర్ కింద రోడ్డు, సర్వీస్ రోడ్డు, ఈ సర్వీస్ రోడ్డు అంతా కూడా మునిగిపోయిన పరిస్థితి ఉంది. ఇక్కడ నుంచి రామవరప్పాడు వరకు కూడా మొత్తం జలమయమైన పరిస్థితి ఉంది. అంతేకాకుండా ఏది ఏదైతే ఈరోజు ప్రధానంగా చూసుకుంటే భారీ ఎత్తున అతి భారీ భారీ వర్షాలు నమోదయ్యే పరిస్థితి ఉంది కాబట్టి ప్రజలంతా కూడా అప్రమత్తంగా ఉండాలని ఇప్పటికే అధికారులు అయితే చెప్తున్నారు. అదేవిధంగా ఎక్కడికక్కడ ముందస్తు చర్యలు తీసుకున్నారు. ప్రధానంగా చూసుకుంటే డ్రైనేజీ వ్యవస్థ అయితే కుంటుపడిందని చెప్పాలి. అంటే వచ్చిన వర్షపాతం ఏదైతే ఉందో భారీ వర్షపాతం నమోదవడంతో రాత్రి నుంచి కూడా మొత్తం నగర వ్యాప్తంగా అయితే విజయవాడ నగర వ్యాప్తంగా అయితే మాత్రం పూర్తి స్థాయిలో అయితే మాత్రం వర్షపు నీరు అయితే మాత్రం చేరుకుందని చెప్పాలి. ఏదైతే ఇప్పటి వరకు ఉదయం నుంచి అంటే రాత్రి నుంచి పడుతున్న పడుతున్న వర్షాల నేపథ్యంలో అయితే మాత్రం పూర్తి స్థాయిలో అయితే మాత్రం అధికారులు అయితే అప్రమత్తమయ్యారు. అదేవిధంగా ఏదైతే ఈ రోజు వరకు అంటే ఈరోజు సాయంకాలం వరకు భారీ వర్షాలు, అతి భారీ వర్షాలు పడతాయని ఇప్పటికే వాతావరణ శాఖ తెలిపింది. అదే కాకుండా ఈ నేపథ్యంలో అంటే మొంథా తుఫాన్ నేపథ్యంలో అయితే మాత్రం ఎక్కడికక్కడ అధికారులు కావచ్చు, అదేవిధంగా VMC సిబ్బంది కావచ్చు అప్రమత్తమయ్యారు. అదేవిధంగా వైద్య బృందాలు కూడా ఎక్కడికక్కడ ఇబ్బందులు రాకుండా ఎవరికి రోగాలు వాటి బారిన పడకుండా పూర్తి స్థాయిలో అయితే మందులు వాటిని సరఫరా చేస్తూ ఉన్నారు. లోతట్టు ప్రాంతాల ప్రజలను అయితే ఇప్పటికే అప్రమత్తం చేశారు. వాళ్ళకి సంబంధించి దగ్గరలో ఉన్నటువంటి పునరావాస కేంద్రాలకు కూడా తరలించడం జరిగింది. అంతేకాకుండా ఏదైతే ఈరోజు ప్రధానంగా చూసుకుంటే ఎన్టీఆర్ కృష్ణా జిల్లాల్లో భారీ స్థాయిలో అయితే మాత్రం వర్షపాతం నమోదయ్యే అవకాశం ఉంది. ఇప్పటి వరకు రాత్రి పదకొండున్నర నుంచి పన్నెండున్నర గంటల మధ్య తీరం దాటిన తుఫాన్ అయితే మాత్రం ఆరు గంటలు వచ్చే రా ఆరు గంటలు అయితే మాత్రం బలహీన పడిపోయి పూర్తి స్థాయిలో అయితే మాత్రం అతి భారీ వర్షాలను అదేవిధంగా ఈదురుగాలను అయితే మాత్రం ఇచ్చే పరిస్థితి అయితే ఉంది. మొంథా తుఫాను ఎఫెక్ట్ అయితే మాత్రం విజయవాడకి అయితే మాత్రం పూర్తి స్థాయిలో ఉందనే చెప్పాలి. ఎన్టీఆర్ జిల్లాకు అంటే ఏదైతే దుర్గాఘాట్లు కావచ్చు ఆ ప్రాంతాలు కూడా ఇబ్బందులు ఎదుర్కొన్న పరిస్థితి అయితే ఉన్నాయని చెప్పాలంటే వర్షపాతం ఎక్కువగా నమోదవటం, అదేవిధంగా కొండ ప్రాంతాలు ఏదైతే విజయవాడ అంటేనే కొండ ప్రాంతాలు, ఈ కొండ ప్రాంతాలు ఏదైతే ఉన్నాయో అంటే మొగలరాజపురం కొండ కావచ్చు, అదేవిధంగా రెడ్ సర్కిల్ కొండ కావచ్చు, చిట్టినగరు తదితర కొండ ప్రాంత వాసులు అయితే మాత్రం ప్రస్తుతం అయితే మాత్రం ఈ వర్షంతో బిక్కుబిక్కుమన్న పరిస్థితి అయితే ఉంది. ఏదైతే పైనుంచి కొండ చర్యలు విరిగే పరిస్థితి ఉంది కాబట్టి అక్కడ కూడా అధికారులు చేరుకుని అక్కడ ఇబ్బందులు కూడా లేకుండా అయితే చూస్తున్నారు. ఎక్కడికక్కడ పునరావాస కేంద్రాలకు కూడా తరలిస్తున్న పరిస్థితి అయితే ఉంది. కెమెరా పర్సన్ వెంకట్తో కుమార్ చంద్, YK News, Vijayawada నుంచి.